లక్ష్మణ్ స్వప్నల గృహప్రవేశం USA లో. ఇండియాలో లాగే ఇంటి ముందు ముగ్గు వేశారు చక్కగా. అలంకరణ, స్వామి మంగళహారతులతో పాటుగా దీపారాధనలు, అలాగే హిందూ సాంప్రదాయం పద్ధతి ప్రకారమే ఆవు దొరకకపోయినా ఆవు బొమ్మను తెచ్చి పెట్టడము, ఇల్లంతా చక్కగా ఇలా డెకరేషన్ చేసుకున్నారు. ఇక్కడ అంతా కూడా కింద ఒక ఫ్లోర్, పైన ఒక ఫ్లోర్ అలా ఉంటుంది. ఇది పూజ రూమ్. ఇక్కడ పూజ స్టార్ట్ చేశారు. ఇల్లు అంతా ఎంతో మోడ్రన్గా అమెరికన్ స్టైల్లో చాలా డీసెంట్గా ఉంటుంది. అలాగే హిందూ సాంప్రదాయ పద్ధతుల్లో అన్ని పాటలు, పూజలు, అందరూ సంగీతము, డ్యాన్సు, ఇలా అన్ని కళలను నేర్చుకుంటూ ఉంటారు. పిల్లలందరికీ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి అన్ని కళల మీద పట్టు ఉండడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరికి ఏది నచ్చితే అది దాన్ని ఆచరిస్తూ నేర్చుకుంటూ. వెనకాల చూడండి, ఇది కారిడార్. బయటంతా కూడా అన్ని స్విమ్మింగ్ పూల్లు ఉంటాయి, పెద్ద పెద్ద ప్లేస్లు ఉంటాయి. చక్కగా తోటలు పెట్టుకుంటారు. ఇంటికి సరిపడా ఆకుకూరలు, తోటకూరలు, పండ్లు, పండ్ల చెట్లు విపరీతంగా పండ్లు బాగా కాస్తాయి. ఈ ప్లేస్ అంతా చాలా సఫిషియెంట్గా ఉంది. వెనకాలంతా కూడా ఆ ఏరియా మొత్తము లైన్గా ఆకుకూరలు వేసుకోవచ్చు. అంటే చక్కగా ఒక్కొక్క గెట్టు పెట్టుకొని ఇట్లా ఒక్కొక్క ఏరియాలో ఒకటి కొత్తిమీర, తర్వాత పుదీనా, తోటకూర, పుల్లకూర అలా వేసుకోవచ్చు. చాలా ప్లేస్ ఉంది, చాలా బాగుంది, చాలా ఆహ్లాదంగా ఉంది కదా. ఇండియాలో లాగా ఎవరో వచ్చి ఇక్కడ పని చేస్తారనేది ఉండదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా. 24 అవర్స్ పని సరిపోతుంది.